Hi everyone, this is Prasad. గురుకుల సొసైటీస్లో చాలా వరకు పోస్టులు జాయిన్ అయ్యారు, స్కూల్స్కు కాలేజెస్కి వెళ్తున్నారు. అండ్ ఇంకొంతమంది కొన్ని పోస్టులకు సంబంధించి వాళ్ళు స్కూల్స్కి వెళ్ళాల్సి ఉంది. సో ఈ సందర్భంలో ఎవరైతే ఆల్రెడీ జాయిన్ అయ్యి రెగ్యులర్గా స్కూల్స్కి వెళ్తున్న వాళ్ళు కొన్ని సమస్యలు ఫేస్ చేస్తున్నామని చెప్పేసి మనకు కాల్ చేసి మెసేజ్ చేసి చెప్పడం జరుగుతుంది. లైక్ అక్కడ స్కూల్ వాతావరణంతో కానీ, పిల్లలతోని కానీ, కొలీగ్స్తో కానీ, and higher officials like principals కానీ, ఇంకా మిగతా ఇతరత్ర విషయాల్లో అండ్ డాక్యుమెంటేషన్ గురించి మిగతా అన్ని విషయాల్లో కొంచెం ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి కాల్ చేసి మెసేజ్ చేస్తున్నారు. అండ్ ఇలాంటి సందర్భాల్లో ఎలా మనం ముందుకెళ్ళాలి, ఇంకా రానున్న కాలంలో మిగతా వారితో కోఆర్డినేట్ చేసుకుంటూ అండ్ పిల్లలతోని కూడా మనము ఏ విధంగా ఉండాలి, పిల్లల్ని ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలి, అండ్ మన ప్రొఫెషన్ సాఫీగా ముందుకు సాగాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వీటన్నిటి గురించి నాకున్న అనుభవంతో అండ్ ఎలా ముందుకెళ్తే బాగుంటుందని కొన్ని సలహాలు ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మిగతా వారికి షేర్ చేయండి. సో ఫస్ట్ ప్రిన్సిపల్స్ అఫీషియల్స్తో ఎలా బిహేవ్ చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన తోటి మిగతా ఎంప్లాయీస్ మనకన్నా ముందు నుంచి పనిచేస్తున్న వాళ్ళు, సేమ్ క్యాడర్ వారు, మనకంటే హయ్యర్ క్యాడర్ వాళ్ళు, వాళ్ళతో ఎలా ఉండాలి, నెక్స్ట్ పిల్లలతో ఎలా ఉండాలి, నాన్ టీచింగ్ స్టాఫ్తో ఎలా ఉండాలి, బయట సొసైటీలో మిగతా వాళ్ళతో ఎలా ఉండాలి. సో వీటన్నిటి గురించి వన్ బై వన్ డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ మనము మన టీచర్స్ని న్యూ రిక్రూట్మెంట్లో వచ్చిన వాళ్ళని రెండు కేటగిరీగా డివైడ్ చేయొచ్చు. ఒకటి బయట ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో చేసిన అనుభవం ఉన్న టీచర్స్ని ఒక కేటగిరీగా, అండ్ ఇప్పుడే కొత్తగా టీచింగ్ అంటే ఎప్పుడో బీఎడ్లు డిఎడ్లు కంప్లీట్ చేసిన, బీఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళు, రీసెంట్గా కంప్లీట్ చేసిన వాళ్ళు, ఎక్కడ ఇంతవరకు ప్రైవేట్ జాబ్ చేయకుండా, ప్రైవేట్ స్కూల్లో చేయకుండా వేరే ఇతర జాబ్లు చేసి ఇప్పుడే స్కూల్లోకి టీచింగ్ ఫీల్డ్లోకి ఎంటర్ అవుతున్న వాళ్ళు, ఈ రెండు కేటగిరీలో డివైడ్ చేయొచ్చు. ఫస్ట్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రైవేట్ మేనేజ్మెంట్లో చేసిన అనుభవం ఉంటుంది. అక్కడికి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఏంటంటే ఎంత ఎక్కువ పని చేసి అండ్ మేనేజ్మెంట్ దృష్టిలో పడితే మనకు అంత రికగ్నైజేషన్ ఉంటుంది, నెక్స్ట్ ఇంక్రిమెంట్లు వస్తాయి, ఇంకొకటి ఇంకొకటి అనే ఆ మైండ్ సెట్ ఉంటుంది. గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి వచ్చేసరికి మీకు ఇచ్చిన వర్క్ని పర్ఫెక్ట్గా చేయడం మీద ఫస్ట్ ఫోకస్ చేయాలి. సో అనవసరమైన విషయాల్లో వేలు పెట్టడము, కొత్త కొత్త సలహాలు ఇవ్వాలని ట్రై చేయడము, ఇలాంటివన్నీ. సో తర్వాత మీకు స్కూల్లో ముందుకు వెళ్ళిన తర్వాత ప్రిన్సిపల్స్తో కోఆర్డినేషన్ బాగుండి వాళ్ళు మీకు అడిషనల్గా ఏదైనా రెస్పాన్సిబిలిటీస్ ఇస్తే వాటిని చేయడం మీద ఫోకస్ చేయండి తప్ప ఫస్ట్ వెళ్ళగానే విద్యా వ్యవస్థను మార్చేస్తా, ఇది చేస్తా, అది చేస్తాను, కొత్తగా మీ ఆలోచనలు మీరు తగ్గట్టు చేయండి. కానీ కొంత టైం తీసుకొని ఆ తర్వాత వ్యవస్థను అర్థం చేసుకున్న తర్వాత, అందరిలో కలిసిపోయిన తర్వాత అప్పుడు మీ మైండ్లో ఉన్న థాట్స్ని బయటకు తీయండి. కానీ ఫస్ట్ వెళ్ళిన కొత్తలోనే ఏదో చేస్తా అని ప్రయత్నిస్తే మాత్రం కొంచెం మిగతా వాళ్ళతోని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అంటే ఇబ్బందులు అంటే ఏంటంటే మీకు ఇప్పుడు అక్కడ ప్రాపర్ బేస్మెంట్ బిల్డ్ అవ్వకన్నా ముందు మనము కొత్త వాళ్ళం కొంచెం ఆలోచించి అందరిని అర్థం చేసుకుని, పరిస్థితులను అర్థం చేసుకుని, వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు అనేది తెలుసుకున్న తర్వాతనే మిగతా వాటిలో ఇన్వాల్వ్ అవ్వండి. లైక్ ప్రిన్సిపల్స్ ఇచ్చిన డ్యూటీస్ ఫస్ట్ యాజ్ it ఈజ్గా చేయండి. స్టార్టింగ్లో ఈ క్లాస్ చెప్పమంటున్నారు, అక్కడ ఇక్కడ ఈ డ్యూటీస్ ఆ డ్యూటీస్ వేస్తున్నారంటే స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు వాళ్ళు మనకన్నా ముందు అక్కడ ఆ వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళు, మనకన్నా సీనియర్స్, ఆ వ్యవస్థ గురించి బాగా తెలిసిన వాళ్ళు. సో వాళ్ళని మనకు గైడ్ చేసే విధంగా మనం వాళ్ళతోని మన రిలేషన్ బిల్డ్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఇంకా మనకు తెలియని విషయాలు, ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, ఎలా వెళ్తే ప్రాబ్లం వస్తుందని వాళ్ళకి ముందే తెలుసు. కాబట్టి సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి, పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి, నైట్ స్టడీలు క్లాసెస్ తీసుకునేటప్పుడు ఎలా స్టడీ జాగ్రత్తగా ఉండాలి, వాటన్నింటి గురించి వాళ్ళకి ముందే తెలుసు. కాబట్టి వాళ్ళతోని మంచిగా రిలేషన్ బిల్డ్ చేసుకొని వాళ్ళ త్రూ ఇన్ఫర్మేషన్ గెయిన్ చేస్తూ ఈ వర్క్లో సక్సెస్ అవ్వాలి. అండ్ క్లాసెస్ తీసుకోవడం గురించి ప్రిన్సిపల్, అక్కడ ఉన్న ప్రిన్సిపల్స్ వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మీ క్లాసెస్ కానీ ఇంకా ఇతరత్ర డ్యూటీస్ కానీ కంప్లీట్గా ప్రిన్సిపల్ వాళ్ళే అసైన్ చేస్తారు. కాబట్టి సో స్టార్టింగ్లో కొన్ని ప్లేసెస్లో టీజీటీస్గా వెళ్ళిన వాళ్ళతోని పీజీటీ క్లాసెస్ చెప్పమంటున్నారు. సో అది మీరు దాని గురించి అక్కడ సిచ్యువేషన్ చూసి మీరు చెప్పగలరా లేదా అనే విషయాన్ని ప్రాపర్గా మీరు ప్రిన్సిపల్కి కన్వే చేయడానికి ప్రయత్నించండి. లేదు అంటే స్టార్టింగ్లో కొంచెం కష్టమైనా సరే వాళ్ళు చెప్పిన మాట వినడానికి అండ్ ఆ వర్క్ గురించి, ఎందుకంటే మీరు పీజీటీ అయినా 10th class వరకు ఈజీగా చెప్పగలగాలి ఖచ్చితంగా. ఫ్యూచర్లో అయినా సరే మన సబ్జెక్ట్ అక్కడ వరకు అంతకన్నా ఇంకెక్కువనే ప్రిపేర్ అయ్యి ఉన్నాం కాబట్టి. సో ఒక్కసారి క్లాసు అంటే పెద్ద పిల్లలు అని కొంతమంది భయపడుతున్నారు. అంటే రీసెంట్గా బీఎడ్ కంప్లీట్ అయిన వాళ్ళు, 21, 22 బ్యాచెస్లో కంప్లీట్ అయిన వాళ్ళు, వాళ్ళకి టీచింగ్ అనుభవం లేక క్లాస్ రూమ్కి వెళ్తే పిల్లల్ని కంట్రోల్ చేయడంలో కొంచెం ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు. సో అదే విషయాన్ని మనతో మాట్లాడారు. కానీ ఫస్ట్ పిల్లల్ని కంట్రోల్ చేయాలంటే కంటెంట్తోనే కంట్రోల్ చేయాలి. మీ దగ్గర ప్రాపర్ కంటెంట్ ఉండి, ప్రాపర్ కమ్యూనికేషన్ ఉండి, పిల్లల్ని మీరు క్లాస్ని ప్రాపర్గా ఎంగేజ్ చేస్తే, పిల్లలకి ప్రాపర్ వర్క్ ఇస్తే ఖచ్చితంగా పిల్లల్ని కంట్రోల్ చేయడం అంత కష్టమైన పని ఏం కాదు. సో కాబట్టి ఫస్ట్ ప్రిన్సిపల్ గైడెన్స్ తీసుకోండి. వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, మీతో వర్క్ ఏ విధంగా చేయించాలనుకుంటున్నారు అది జాగ్రత్తగా తెలుసుకోండి. తెలుసుకొని దానికి తగ్గట్టు ఫస్ట్ రూల్స్ ఏముంటాయి, దీంట్లో రికార్డ్స్ ఏముంటాయి, పిల్లలకి మనకు రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి, డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయి, ఫస్ట్ వ్యవస్థని క్షుణ్ణంగా పరిశీలించి అబ్జర్వ్ చేసుకోండి. సో మీరు ఒక డైరీ పెట్టుకొని ఆ డైరీలో అన్ని పాయింట్స్ రాసుకోండి. మీరు మీటింగ్ అయినప్పుడు కూడా ఆ మీటింగ్లో చెప్పిన పాయింట్స్ అన్ని డైరీలో నోట్ చేసుకోవడం అండ్ ఫర్దర్గా మీరు చేయాల్సిన డ్యూటీస్ గురించి అంత ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా మీ దగ్గర పెట్టుకుంటే ఇబ్బందులు అనేవి ఉండవు. నెక్స్ట్ కొలీగ్స్తోని ఎలా బిహేవ్ చేయాలి, మనకన్నా ముందు అదే స్కూల్లో డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు, ఫ్రెష్గా మనతో పాటే రిక్రూట్ అయిన వాళ్ళు, వీళ్ళందరితో ఎలా బిహేవ్ చేయాలని దాని గురించి చూస్తే, ఫస్ట్ మనము మనకన్నా ముందున్న వాళ్ళు ఆల్రెడీ ఇందాక చెప్పినట్టు వాళ్ళకి వ్యవస్థ మీద కొంచెం అవగాహన ఉంటుంది. సో వాళ్ళని ఫాలో అవుతున్నట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రికార్డ్స్ ఎలా రాయాలి సార్, వాళ్ళని ఫస్ట్ అడగండి. కొంచెం కొత్తలో వాళ్ళు రిఫ్యూజ్ చేసినట్టున్నా రేపు పొద్దున మనం కలిసి వాళ్ళతోనే పని చేయాల్సి ఉంటుంది కాబట్టి కొత్తగా 1 week, 10 days, 15 days వాళ్ళు మనతో కలిసినట్టు కలవనట్టు ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. సార్ అంటారా, అన్న అంటారా, ఇంకేదంటారా, కానీ వాళ్ళతో ప్రాపర్గా కమ్యూనికేట్ అవ్వండి. వాళ్ళతో ఉంటేనే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తుంది. ఎక్కడ ఎలా ఉండాలి, ఏ పని చేయాలి, ఏ పని చేయొద్దు, ఏ పని ఎలా జాగ్రత్తగా ఉండాలని నేను పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇస్తారు కాబట్టి. సో మన కొలీగ్స్తోని, మన సీనియర్స్తోని, మన దాంట్లో హయ్యర్ క్యాడర్, మీరు టీజీటీ పీజీటీ అయితే జేఎల్ వాళ్ళతోని, సో ప్రాపర్గా వ్యవస్థ గురించి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని వాళ్ళ వాళ్ళ వెనకాలే వెళ్ళినట్టు వెళ్ళండి. ఎందుకంటే నాకు అన్నీ తెలుసు, నాకు ఆల్రెడీ చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, నేను చేసేస్తా అని మీరు హడావిడి చేసుకుంటూ ముందుకు వెళ్ళారంటే ఇక్కడ ఏమి ఇబ్బంది, మిమ్మల్ని ఎవరు ఏమనే వాళ్ళు ఉండరు. ఎందుకంటే మీరు ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి వాళ్ళ ఎవరో ఏదో చేసేది కాదు. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో లాగా ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పేసి ఇంకోటి చేసేది కాదు. కానీ మనందరం ఒకటే వ్యవస్థలో ఒకటే స్కూల్లో లాంగ్ టర్మ్ పనిచేయాల్సిన వాళ్ళం కాబట్టి ఇలా గ్రూపులుగా విడిపోయేలాగా ఉండకుండా అందరితో కలిసి కోఆర్డినేట్ చేసుకుంటూ చేయండి. మీరు ఏదైనా చేయాలి అనుకుంటే మీ యొక్క విజ్ఞాన ప్రదర్శన క్లాస్ రూమ్లో పిల్లల దగ్గర చూపించండి. వాళ్ళకి అడిషనల్గా సబ్జెక్ట్ ఇవ్వడము, మీరు కొత్త కొత్త టీచింగ్ మెథడ్స్ యూజ్ చేసుకుంటారా, ఇంకేదైనా చేస్తారో అది మీ క్లాస్ రూమ్లో మీ పిల్లల ముందు చూపించండి. అంతే తప్ప స్టాఫ్ అందరి స్టాఫ్ మీటింగ్లో కానీ మిగతా స్టాఫ్ ముందు కానీ నేను ఇలా చేశాను, అలా చేశాను, నేను ఇలా చేద్దాం అనుకుంటున్నా, అక్కడ ఏమీ కూడా మన విజ్ఞాన ప్రదర్శన వాళ్ళ ముందు చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చాలా రోజుల నుంచి చేస్తూ ఉన్నారు, చేసి చేసి ఉన్నారు, చూస్తూ ఉన్నారు. సో స్టార్టింగ్లో ఇలాగే ఉంటుంది. పోను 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 చదువు చెప్పడం కన్నా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ మనకు భారం అవుతాయి కాబట్టి అది వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు మనం చూసి నవ్వుకుంటారు ఒక రకంగా. మేము కూడా కొత్తలో వచ్చినప్పుడు ఇట్లే అనుకున్నాం. కానీ ఇక్కడ వ్యవస్థలో టీచింగ్ డ్యూటీ మనదే, వార్డెన్ డ్యూటీ మనదే, ఆఖరికి నైట్ సెక్యూరిటీ గార్డ్ డ్యూటీ కూడా మనదే పిల్లలకి. ఇట్లా ఇలాంటి చాలా డ్యూటీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం అట్లా ఉంటుంది. సో మనం కూడా సో సరే సార్ వాళ్ళ ఆలోచన విధానానికి రెస్పెక్ట్ ఇస్తూనే మనం చేయాలనుకునేది క్లాస్ రూమ్లో చేయండి. తర్వాత వ్యవస్థలోకి వెళ్ళిన తర్వాత మీరు ఆ బాధ్యతలు అన్నీ మీకు ప్రాపర్గా అర్థమైన తర్వాత మీరు మీ డ్యూటీస్ మీరు కరెక్ట్గా చేసుకుంటారు. సో కానీ కొత్తలో మాత్రం ప్రిన్సిపల్ గైడ్లైన్స్లో అండ్ మీకన్నా ముందు ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ గైడ్లైన్స్తోనే ప్రాపర్గా ముందుకెళ్ళండి. నెక్స్ట్ పిల్లలతోని ఏ విధంగా ఉండాలి అంటే ఫస్ట్ ఇంతకుముందు ఆ క్లాస్ని డీల్ చేసినటువంటి లేదా ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ని క్లాస్ రూమ్ గురించి అడగండి. ఏ క్లాస్ ఎలా ఉంటుంది, 5th, 6th, 7th, 8th, 9th, 10th, మీరు ఏ క్లాస్ డీల్ చేస్తున్నారో ఆ క్లాస్ పిల్లలు బిహేవియర్ ఎలాగుంటుంది, ఇంతకుముందు ఏదైనా బిగ్ బిగ్ మిస్టేక్స్ లాంటివి, ఏదైనా క్లాస్ రూమ్లో అన్వాంటెడ్ ఇష్యూస్ ఏమైనా జరిగినాయా, క్లాస్ రూమ్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లాడి గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పెట్టుకోండి. మీ మైండ్లో ప్రాబ్లమెటిక్ చిల్డ్రన్కి సంబంధించినటువంటి కొంత అవగాహన మీ దగ్గర పెట్టుకోండి. అలాంటి పిల్లల్ని ఎలా ట్యాకిల్ చేయాలి, వాళ్ళని ఎలా మోటివేట్ చేయాలి, లేదా వాళ్ళని ఎలా కౌన్సిల్ చేయాలి, ఇలా ప్రతిదీ కూడా ఒక అవగాహనతో క్లాస్ రూమ్కి వెళ్ళండి. ఏ క్లాస్కి వెళ్తున్నారో ఆ పిల్లలు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని వెళ్తే ఇంకొంచెం బెటర్గా వాళ్ళని ట్యాకిల్ చేయొచ్చు. ఇంకొకటి, క్లాస్ రూమ్ పిల్లలకి మరీ ఓవర్గా లీనియన్స్ ఇవ్వకండి, మరీ ఓవర్గా స్ట్రిక్ట్గా ఉండకండి. ఎందుకంటే ఓవర్గా లీనియన్స్ ఇస్తే సార్ని సీరియస్గా తీసుకోరు. వీళ్ళు నార్మల్గా వీళ్ళతోని ఇలా క్లాస్లో ఎట్లయినా అల్లరి అల్లరి చేయొచ్చు అదొకటి అనుకుంటారు. లేదా ఓవర్గా స్ట్రిక్ట్గా ఉంటే వాళ్ళు ఎక్కువ భయంతో, ఎస్పెషల్లీ ఈ విషయం మ్యాథ్స్ టీచర్, ఇంగ్లీష్ టీచర్ దగ్గర జరుగుతుంది. వీళ్ళు బాగా స్ట్రిక్ట్గా ఉండేసరికి పిల్లలు ఫ్రీగా వచ్చి డౌట్లు అడగలేరు, అండ్ కమ్యూనికేషన్ కూడా దెబ్బతింటుంది, అండ్ కాన్సెప్ట్స్ కూడా లైవ్గా ఉండవు. అంటే టీచర్ని డౌట్ అడిగి వచ్చిన దగ్గర ఇమీడియట్గా అడగకుండా అర్థమైందంటే ఆ తల ఊపుతారు తప్ప ఉన్న డౌట్ని ఎక్స్ప్రెస్ చేయరు. కాబట్టి ఎక్కడి వరకు లీనియన్స్ ఇవ్వాలి అక్కడ వరకు ఇవ్వాలి, ఎంతవరకు టైట్ చేయాలి అంతవరకు టైట్ చేయాలి. ఒక్కసారి పిల్లలు ఈయన మా టీచర్ అనుకున్నారంటే ఖచ్చితంగా మీ క్లాస్ వింటారు, మీ క్లాస్ కోసం వెయిట్ చేస్తారు. సో పిల్లల్ని మన క్లాస్ కోసం వెయిట్ చేసే విధంగా వాళ్ళని చూసుకోవాలి తప్ప ఈయన క్లాస్ ఎప్పుడైపోద్దా, ఎప్పుడు బయటికి వెళ్ళిపోతాడా అనే విధంగా ఉండకుండా చూసుకోవాలి. సో మీరు టీచింగ్ గురించి మీకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు టీచింగ్ ఎలా చేయాలి ఏంటనేది మీరు బీఎడ్లో ఆల్రెడీ 2 ఇయర్స్ చదివి ఉన్నారు, చాలా వరకు చాలామందికి తెలిసే ఉంటుంది. అండ్ ప్రత్యేకంగా ఇక్కడ గురుకులాలో ఉండే పిల్లలకి ఏంటంటే మనకు జనరల్ స్కూల్లో ఉన్న పిల్లలతో పోలిస్తే వీళ్ళకి హోంవర్క్ ఇన్కంప్లీట్ కానీ అలాంటివి ఉండవు. ఎందుకంటే మన స్టడీ అవర్లోనే అన్నీ కంప్లీట్ చేపిస్తాము, స్కూల్లోనే తర్వాత చేసుకుంటారు కాబట్టి. సో అది కొంచెం మనకు బెనిఫిట్ అవుతుంది. ఏదైనా మనం రేపు ఎగ్జామ్ పెట్టాలనుకున్నది కూడా వాళ్ళు మన దగ్గరే ముందు మన ముందే చదువుతారు కాబట్టి కొంచెం బయటతో పోలిస్తే ఫస్ట్ ఇయర్ ఫస్ట్ టైం స్కూల్కి వస్తున్న 5th 6th పిల్లలతో కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి, కానీ తర్వాత తర్వాత పిల్లలందరూ మనకు ట్యూన్ అయిపోతారు, గురుకుల వ్యవస్థకు ట్యూన్ అయిపోతారు, చెప్పేది వింటారు, ఎగ్జామ్స్కి అది ఇది అంతా సెట్ అయిపోతుంది. ఫస్ట్ కొత్తగా వచ్చే పిల్లలు, బయట స్కూల్స్ నుంచి వచ్చే పిల్లలు కొంచెం అక్కడ ఇబ్బంది అవుతుంది. కానీ మిగతా వాళ్ళందరూ హాస్టల్ విధానానికి పొద్దున లేవడం, మీ చదువుకోవడం, టైం టేబుల్కి సెట్ అయిపోయి ఉంటారు. కొత్త వాళ్ళతోనే కొంచెం ఇబ్బంది ఉంటుంది, కానీ పెద్దవాళ్ళతో ఇబ్బంది ఏమి ఉండదు. సో కాబట్టి వాళ్ళకి మీరు చెప్పాలనుకున్న టాపిక్ను ఎర్లీగా ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. ఎందుకంటే క్లాస్ రూమ్లో ఒక్కసారి పిల్లలకి ఒక డౌట్ అడిగినప్పుడు దాన్ని ప్రాపర్గా మీరు హ్యాండిల్ చేసి చెప్పలేకపోతే ఈ సార్కి ఏం తెలియదు, ఈ మేడంకి ఏం తెలియదు అనే ఒక ఫీలింగ్ వాళ్ళలో వచ్చిందంటే మనం ఎంత బాగా చెప్పినా వినరు. So first impression is the best impression అన్నట్టు మీరు ఫస్ట్ క్లాస్కి వెళ్ళే రోజు ఫస్ట్ క్లాస్ తీసుకున్న మంచి క్లాస్తోని వెళ్ళండి. అండ్ రెగ్యులర్ కూడా ఎవ్రీడే వెళ్ళేటప్పుడు కూడా కొంచెం ఒకసారి చూసుకొని వెళ్ళండి.
Multiple more number of examples ఇవ్వడానికి, అండ్ ఆ క్లాస్ తర్వాత నెక్స్ట్ క్లాస్లో ఆ కాన్సెప్ట్ కంటిన్యూషన్ కాన్సెప్ట్ ఏంటి, ఇవి పిల్లలు డౌట్ అడిగినప్పుడు చెప్పే విధంగా ఉంటే సరిపోతుంది. సో ఈ స్కూల్ గురుకుల పిల్లలు వీళ్ళు ఎక్కువ మొబైల్ కానీ ఇంటర్నెట్ కానీ వీళ్ళకి అవైలబిలిటీలో ఉండదు కాబట్టి స్కూల్ లెవెల్లోనే కంప్లీట్ చేసే విధంగా యాక్టివిటీ ఇవ్వాలి. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళే పిల్లలకి ఏంటంటే నెట్లో నుంచి కలెక్ట్ చేసుకొచ్చుకోండి, లేదంటే పేరెంట్స్ని అడిగి రాసుకోండి, ఇలా రకరకాలుగా హోంవర్క్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ గురుకుల ఉన్న పిల్లలకి వాళ్ళు అదే స్కూల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు బయట నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయలేరు. సో ఇన్సైడ్ the school వాల్స్లో, inside the school గ్రౌండ్లోనే వాళ్ళు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసే విధంగా హోంవర్క్లు ఇవ్వడం, ఇలాంటివన్నీ కొన్ని మనం ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ టీచర్ మాన్యువల్స్ తర్వాత వస్తాయా, రాకపోతే మనమే హోంవర్క్లు అది మనం టీఎల్ఎం ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ గురించి స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా మనము ఆలోచించవచ్చు. అక్కడ సబ్జెక్ట్ కమిటీ మీటింగ్స్ మరి ఉంటాయా లేదా తెలియదు, బట్ బయట అయితే నేను చేసిన వాటిలో సబ్జెక్ట్ కమిటీ మీటింగ్స్ అంటే TGT maths, PGT maths, JL maths వీళ్ళందరూ ఉండి అందరూ ఒక మీటింగ్ సబ్ మ్యాథ్స్ దాంట్లో కమిటీలో ఉండి ఎలా ప్రైమరీ 5th 6th 7thలో ఏం చెప్పాలి, తర్వాత 8th 9th 10thలో minimum ఏం నేర్పించాలి, ఎందుకంటే హయ్యర్ క్లాసెస్కి వచ్చే కన్నా ముందు పిల్లలు ఇవి నేర్చుకొని రావాలి కాబట్టి వాళ్ళు మనకు గైడ్ చేస్తూ ఉంటారు. సో ఇది బయట ఉంటుంది, బట్ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఇష్టం, మనము ఆ స్కూల్ ఎన్విరాన్మెంట్ ప్రకారం మ్యాథ్స్ క్లబ్లు డిజైన్ చేసుకొని ఇవన్నీ అంటే ప్రతి సబ్జెక్ట్కు డిజైన్ చేసుకుంటే మనకు కొంచెము పిల్లలకి ఎక్కువ చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో ఇదంతా తర్వాత తర్వాత టీచింగ్లో ఎలా ముందుకు వెళ్ళాలి దాని గురించి కూడా అన్ని సబ్జెక్టుల గురించి, ఎందుకంటే నేను ఎస్జిటికి అంటే లైక్ నాకు టీటీసీ ఉంది, బీఎడ్ ఉంది కాబట్టి నేను all Telugu, English, maths, science, social ఈ మెథడ్స్ మీద అవగాహన ఉంది. అందులో టీచింగ్ టీఎల్ఎం సంబంధించి క్లాస్ రూమ్ మేనేజ్మెంట్ గురించి వీటన్నిటి గురించి కూడా నాకు అవగాహన ఉంది కాబట్టి సో ఫర్దర్గా క్లాసెస్ చెప్పడంలో కానీ ఏ విధంగా ముందుకెళ్ళాలి, క్లాస్ రూమ్లో ఇబ్బంది పడితే టీచింగ్ మెథడ్స్ ఎట్లా డెవలప్ చేసుకోవాలి, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో మెథడ్స్కి ప్రాక్టికల్ గ్రౌండ్ లెవెల్ మెథడ్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వీటన్నింటిలో ముందుకెళ్ళాలి, అవన్నీ ఎలా వెళ్ళాలి, వాటన్నింటి గురించి కూడా ఫర్దర్గా మీకు గైడ్ చేస్తాను. సో ఏ టాపిక్ మీద మనము మాట్లాడుకోవాలనుకుంటున్నాము, ఎందుకంటే బెస్ట్ టీచర్గా ఉండాలి, పర్ఫెక్ట్గా నేను టీచింగ్ చేద్దాం అనుకుంటున్నా, ఏదో కేవలం జీవనోపాధి కోసమే నేను ఈ వృత్తిని ఎంచుకోలేదు, చదువు చెప్పడానికి వచ్చాను, హార్ట్ఫుల్గా చెప్తాను అనుకున్న వాళ్ళకి నేను కంటిన్యూస్గా టీచింగ్ మెథడ్స్ మీద కూడా తర్వాత కూడా మీకు గైడ్ చేయడానికి ముందుంటాను. అండ్ ఇక లాస్ట్ ఒక పాయింట్ ఏంటంటే నాన్ టీచింగ్ స్టాఫ్తో కూడా మనము స్కూల్లో మంచిగా ఉంటేనే మనకు వర్క్ అనేది చాలా ఈజీ అవుతుంది. సో వాళ్ళతో పాటు ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఫస్ట్ వాళ్ళకే తెలుస్తుంది, స్కూల్ ప్రిన్సిపల్స్ దగ్గర నుంచి కానీ ఇతరత్ర ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో సో దాని గురించి ఎక్కడ మన ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఇంకొకటైనా ఇంకొకటైనా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి ఆఫీస్ స్టాఫ్ వాళ్ళకి. సో వాళ్ళ త్రూ మనం అలర్ట్గా ఉండొచ్చు, జరగబోయే దాని గురించి మనం ముందే కొంత ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంటే మనం దాని తగ్గట్టు సంసిద్ధంగా ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఎవరిని కూడా తక్కువ చేసి చూడొద్దు, ఎవరిని కూడా గొప్ప వాళ్ళ మనకన్నా ఎక్కువ అని చెప్పేసి వాళ్ళకి భయపడి లొంగి ఉండాల్సిన అవసరం లేదు.
మనము ఎవరికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తూ అందరితో మంచి సంబంధాలని కంటిన్యూ చేస్తే స్కూల్ అనేది ఇబ్బంది అవ్వదు. గురుకుల వ్యవస్థ అయినా సరే, ఇంకో ఏ వ్యవస్థ అయినా సరే ప్రతి దాంట్లో కూడా సమస్యలు అనేవి ఏముండవు. సో డిఎస్సిలో కొంతమంది ఇంకొంతమంది మన దాంట్లో కూడా అనుకుంటున్నారు డిఎస్సి రాస్తున్నాము వస్తే వెళ్తాం అనుకున్న వాళ్ళు. సో దానికి సంబంధించిన విషయాల గురించి కూడా మాట్లాడాలనుకుంటే నేను జనరల్ టీచింగ్ డిఎస్సి ఎలా ఉంటుంది, దాంట్లో ఇప్పుడు మిగతా అంశాల గురించి, కట్ ఆఫ్స్ గురించి కానీ, ఇప్పుడు పేపర్ ఎలా ఉంది, వీటన్నిటి గురించి దాని గురించి కూడా మాట్లాడచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఇది క్రూషియల్ టైము, చదివే వాళ్ళు చదువుతున్నారు, ఎగ్జామ్కి గురుకుల కోసము జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతున్నారు, డిఎస్సి చదివే వాళ్ళు చదువుతున్నారు. ఈ టైంలో డిఎస్సి కట్ ఆఫ్స్ గురించి మాట్లాడాలంటే కొంచెం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నా చెప్దాం చెప్దామని, కానీ టైం కుదరట్లేదు. సో దాని గురించి కూడా కమింగ్ డేస్లో వీడియోలో డిఎస్సి గురించి కూడా, DSC cut offs, DSC job situation ఎట్లా ఉంటుంది, వాటన్నిటి గురించి కూడా మాట్లాడుకుందాం. So all the best.